ఇస్సాకు ఎక్కడ వెళ్ళాడంటే సాయంకాలపు సమయంలో ధ్యానించటానికి పొలానికి వెళ్ళాడంటే ఎక్కడికి వెళ్ళాడు? ధ్యానించటానికి పొలానికి వెళ్ళాడు. ఎవరిని ధ్యానించటానికి? దేవుణ్ణి ధ్యానించటానికి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించటానికి, ప్రార్థన చేయటానికి, ఏకాంతంగా దేవునితో మాట్లాడుకోవటానికి, ఏకాంతంగా దేవునితో సమయము గడపటానికంటే ఇప్పుడు ఆ యవనస్తుడికి ఆ యొక్క అనుభవాన్ని ఎవరు నేర్పించారు? తన తండ్రి అయిన అబ్రహాము, తన తల్లి అయిన శారా నేర్పించారు. ఆస్తిపాస్తులు ఇవ్వటమే కాదు, అబ్రహాము అన్ని విషయాలు ఆశీర్వదించబడ్డాడంట. ఎన్ని విషయాలు ఆశీర్వదించబడ్డాడు? అన్ని విషయాలు ఆశీర్వదించబడ్డాడు. జలసా అనేది ఇప్పుడు ఉంది, అప్పుడు కూడా ఉంది. అప్పుడు ఉంది జలసా, ఇప్పుడు కూడా ఉంది. కాబట్టి క్రైస్తవులు సంతోషంగా ఉండొచ్చు, కానీ జలసా సంతోషం అనేది ఉండకూడదు. జాన్ వెస్లీ గారు చెప్తాడు, హోసన్నా మినిస్టర్ జాన్ వెస్లీ గారు, క్రైస్తవులు జలసాగా ఉండకూడదు. సంతోషం వేరు, జలసా వేరు. ఇక ఇస్సాకు చాలా మంచి యవనస్తుడు, జలసాగా ఉండొచ్చు, జలసాగా తిరగొచ్చు, చాలా జలసా కార్యక్రమాల్లో పాలు పంపులు పొందుకోవచ్చు, స్నేహితులతో జలసాగా తిరగొచ్చు, తినొచ్చు, త్రాగొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే అబ్రహాము అన్ని విషయాల్లో ఆశీర్వదించబడ్డాడు, మంచి ఆస్తిపరుడు. తన తండ్రి ఏ కొదువ ఏ కొరత లేనే లేదు. ఒకగానొక కుమారుడు, నిండు వృద్ధాప్యలో పుట్టిన కుమారుడు, సంతోషం కలిగించే కుమారుడు, చాలా గారాబంగా పెరుగుతున్న కుమారుడు. అయినా సరే అబ్రహాము ఏం నేర్పించాడంటే జలసా నేర్పించకుండా దేవునితో ఎలా గడపాలో, దేవుని యొక్క వాక్యాన్ని ఎలా ధ్యానించాలో, దేవునితో ప్రత్యేకంగా ఏకాంతంగా ఎలా గడపాలో యవనస్తుడైన ఇస్సాకుకు చిన్నప్పటి నుంచి ఏం చేసుకుంటూ వచ్చాడు? నేర్పించాడు. హల్లెలూయా. నేర్పించాడు. తన తండ్రిని చూశాడు, సాయంకాలం పూట ప్రార్థనకి వెళ్ళటం చూశాడు. తన తండ్రిని ఉదయకాలం అందే చీకటితోనే లేవటం చూసి ప్రార్థన చేయటం ఇస్సాకు తన తండ్రిని తన యొక్క తల్లిని చూశాడు. దానిని ఇస్సాకు ఏం చేశాడు? అలవాటుగా మార్చుకున్నాడు. మన బిడ్డల యొక్క అలవాట్లు ప్రార్థన చేసే అలవాట్లుగా ఉండాలి, వాక్యం ధ్యానం చేసే అలవాట్లుగా ఉండాలి, నేర్పించాలి. నేను చిన్నప్పటి నుంచి ఏం నేర్చుకున్నవాడిని ఏం కాదు. వీళ్ళు ప్రార్థన పెట్టేవాళ్ళు, ప్రార్థన పెట్టి పాటలు అవ్వంగానే డ్రమ్ము కొట్టే బాధ్యత నాదే కదా. డ్రమ్ము కొట్టిన తర్వాత వాక్యానికి చెప్పడానికి ప్రార్థన చేసినప్పుడు వీళ్ళు కన్నులు తెరిచేటప్పుడు మాయమైపోయేవాడిని. వీళ్ళు కన్నులు తెరిచి చూసేపాటికి నేను అక్కడ ఉండేవాడిని కాదు. మరలా కానుకలు పాట పాడేసి ముగింపు ప్రార్థన చేసేటప్పుడు ఖచ్చితంగా మళ్ళీ అక్కడ ఉండేవాడిని, ఖచ్చితంగా మళ్ళీ అక్కడ ఉండేవాడిని. నేను చిన్నప్పటి నుంచి ఏమి దిగిరాలా, నేర్చుకోవాలా. కానీ వాళ్ళు చూపించిన ప్రవర్తన బట్టి, వాళ్ళు చేసిన భక్తిని బట్టి నా హృదయంలో భయం ఉండేది. లోకానుసారంగా జీవించిన చిన్నప్పుడు రకరకాలుగా జీవించిన వాళ్ళు ప్రవర్తించే దైవ ప్రవర్తనను బట్టి, వాళ్ళు భక్తి చేసే జీవితాన్ని బట్టి నా హృదయంలో భయం ఉండేది. చిన్నప్పటి నుంచి యోసేపు యొక్క జీవిత చరిత్ర, దావీదు యొక్క జీవిత చరిత్ర అమ్మ ఏం చేసేదంటే నేర్పించేది, చెప్పేది, కథలుగా చెప్పేది, వాళ్ళు ఎలా జీవించారో, వాళ్ళ భక్తి జీవితాన్ని ఎలా కొనసాగించారో నేర్పించేది. అవన్నీ నాకు ఇప్పుడు కూడా బాగా గుర్తు అన్నమాట. కాబట్టి మన బిడ్డలకి ఏం నేర్పించాలంటే దైవ భయాన్ని మనం నేర్పించుకోగలగాలి. వాళ్ళకి నేర్పించే ముందు ప్రాక్టికల్గా మనం కూడా చేసి ఉండాలి. వాళ్ళకి నోటితో చెప్పేదానికంటే మనం చేసి చూపించడం అనేది చాలా ప్రాముఖ్యమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో చూడండి, ఎంతోమంది బిడ్డలు చనిపోవడానికి, ఎంతోమంది యవనస్తులు చనిపోవటానికి తల్లిదండ్రులే కారణం. డబ్బు ఇస్తున్నారు కానీ సరైన ప్రవర్తన ఇవ్వలేకపోతున్నారు. డబ్బుని ఇస్తున్నారే కానీ ఇది మంచి మార్గం కాదు, ఈ రాత్రిపూట ఇలా తిరగకూడదు, ఎప్పుడు పడితే ఎప్పుడు ఆడపిల్ల బయటికి వెళ్ళకూడదు, ఆడపిల్ల ఏంటి మగబిడ్డలతో స్నేహం ఏంటని చెప్పే తల్లిదండ్రులు ఈ రోజు లేదు. అంతా కామన్ అంటున్నారు. ఈరోజు ఏమంటున్నారు? కామన్ అంటున్నారు. ఒరే, నీ కాలేజీ వరకే స్నేహితులు, స్కూల్ వరకే స్నేహితులు, ఎవరిని పడితే వాడిని ఇంటికి తీసుకురావటం ఏంట్రా నాయన అని చెప్పే బదులు ఈ రోజుల్లో కామన్ అంటున్నారు. అందుకే యవనస్తులు ఏమైపోతున్నారంటే లేత వయసులోనే అకస్మాత్తుగా రాలిపోతున్నారు. దేవుణ్ణి ప్రేమించకపోవటం వలన, భయం లేకపోవటం వలన, తల్లిదండ్రులు భయం లేకపోవటం వలన, దేవుని భయం లేకపోవటం వలన. ఎందుకంటే యెషయా గ్రంథంలో ఉంది, యవనస్తులు తప్పక తొట్టిల్లుదరని వాక్యం సెలవిస్తుంది, తప్పక తొట్టిల్లుదరు. కాబట్టి వారి కోసం ప్రార్థన చేయాలి, వారి కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి, వారి కొరకు ఏడవాలి, వారి కొరకు కడుపు కట్టుకొని ప్రార్థన చేయాలి, అలాగే వారి కొరకు జాగ్రత్త కలిగి కనిపెట్టుకొని ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా.